అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్లో భారత్ దిగింది అనే వార్తలు కొద్ది రోజులుగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వార్తలు ఫేక్ అని ఇన్ని రోజులు కొట్టివేశాం గానీ ఇప్పుడు ఇది నిజం అంటూ భారత్కి చెందిన సుఖోయ్ థర్టీస్ ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్లో దిగాయి అన్న న్యూస్ మళ్లీ టాప్లో ట్రెండ్ అవుతోంది. మొన్న ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి భారత్కి వచ్చినప్పుడు మా బాగ్రామ్ ఎయిర్ బేస్ని మీరు తీసుకోవచ్చు అన్నాడు అన్న న్యూస్ కూడా ఇప్పుడు భారీగా సర్క్యులేట్ అవుతోంది. భారత్లో ఇంత ఆసక్తి ఎందుకు అంటే భౌగోళికంగా బాగ్రామ్ ఉన్న ప్లేస్ దీనికి కారణం. ఈ ప్లేస్ చాలా క్రూసియల్ ప్లేస్ లో ఉంది. ఇది కాబూల్కి యాభై కిలోమీటర్ల దూరంలోను పాకిస్తాన్ చైనాలకు సరిహద్దు ప్రాంతంలోనూ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో గనక భారత్ అడ్డా వేయగలిగితే అటు చైనా ఇటు పాకిస్తాన్ రెండింటినీ మానిటరింగ్ చేయవచ్చు. చైనా న్యూక్లియర్ సైట్స్ బాగ్రామ్కి సమీపంగా ఉన్నాయి. మేం బాగ్రామ్లోకి వచ్చి అక్కడ నుండి చైనా పైన నిఘా వేస్తాం. సో మాకు బాగ్రామ్ కావాలి, ఇచ్చేయాల్సిందే, మా మాట కాదని ఇవ్వకపోతే మీ పైన దాడులు తప్పవు అని ట్రంప్ అన్న తర్వాత బాగ్రామ్ ఎయిర్ బేస్ను గురించి చర్చ తారస్థాయిలో జరగడం మొదలైంది. భారత్తో సహా రష్యా, చైనా, ఇరాన్ లాంటి దేశాలు అన్నీ కూడా ట్రంప్ మాటలను తీవ్రంగా వ్యతిరేకించాయి. భారత్కు సంబంధించి బాగ్రామ్ ఇంత ట్రెండ్ అవడానికి మరొక ఇంపార్టెంట్ కారణం ఏమిటి అంటే తజకిస్తాన్లో భారత్కు చెందిన ఒక ఎయిర్ బేస్ ఉంది. పేరు ఐనీ ఎయిర్ బేస్. తజకిస్తాన్ ఈ ఎయిర్ బేస్ ని క్లోజ్ చేసింది కాబట్టి సో వేరొక ఎయిర్ బేస్ కావాలి కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లోని ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ లోకి భారత్ దిగిపోయింది. సుఖోయ్ థర్టీ ఎంకే ఐలతో దిగిపోయింది అంటూ ఇప్పుడు వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. లిటరల్లీ తజకిస్తాన్లోని ఐనీ ఎయిర్ బేస్ ఇప్పుడు క్లోజ్ అవ్వలేదు. తజకిస్తాన్తో ఐనీ ఎయిర్ బేస్కు సంబంధించిన అగ్రిమెంట్ చాలా కాలం క్రితమే ముగిసిపోయింది. రెండు వేల ఇరవై రెండులోనే అగ్రిమెంట్కి సంబంధించిన గడువు ముగిసిపోయింది. అయితే అగ్రిమెంట్ పీరియడ్ ముగిసింది అని భారత్ ముందుగానే మళ్లీ గడువును పొడిగించండి అని దీని గురించి అడగలేదా అనే విషయం గురించి చెప్పాలంటే పీరియడ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ముగిసింది నిజమే గాని మాకు మరింత గడువును చండి అని ఫోర్స్ చేసింది భారత్. కానీ తజకిస్తాన్ రష్యా చైనాల ఒత్తిడికి లొంగిపోయింది. ఎలాగంటే తజకిస్తాన్లో భారత యుద్ధ విమానాలు, సైనికులు ఉండటాన్ని చైనా తనకు ప్రమాదంగా భావించింది. ఓకే, రష్యాకి ఫ్రెండ్ కంట్రీయే కదా భారత్, మరి రష్యా కూడా ఎందుకు తజకిస్తాన్ పైన ఈ విషయంగా ఒత్తిడి తెచ్చింది భారత్ ఎయిర్ బేస్ కి వ్యతిరేకంగా అంటే రష్యా చైనా ఒత్తిడికి లొంగిపోయింది. ఎందుకంటే రష్యా చైనాల మధ్య ఉన్న సంబంధం మరింత గాఢమైనది. అదీగాక తజకిస్తాన్లో రష్యా యొక్క కీలకమైన సైనిక స్థావరం ఉంది. రెండు వందల ఒకటవ సైనిక స్థావరం అంటారు దీన్ని. ఇది ఉంది ఇక్కడ. రష్యా తజకిస్తాన్ల మధ్య వ్యూహాత్మక దీర్ఘకాలిక సంబంధాలు, పొత్తులు, ఆర్థిక విధానాలపైన బలంగా ఆధారపడి ఉన్నాయి. తజకిస్తాన్ రష్యా ప్రధాన వాణిజ్య భాగస్వామి. తజకిస్తాన్ వలస కార్మికులు పెద్ద సంఖ్యలో రష్యాలో పనిచేస్తూ ఉంటారు. వలసదారుల నుండి వచ్చే నగదుపై తజకిస్తాన్ ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. రెండు దేశాలు సామూహిక భద్రతా ఒప్పందం పైన సంతకాలు చేశాయి. దీనిని సిఎస్టిఓలో సభ్యులు అంటారు. ఇదే విధంగా చైనాతో కూడా కొత్తగా బలమైన సంబంధాలు తజకిస్తాన్కి ఏర్పడ్డాయి. సో ఈ దేశాలు భారత్కి తజకిస్తాన్లో మిలిటరీ బేసులు ఉండడం విషయంగా ఖాళీ చేయించడానికి తజకిస్తాన్పై ఒత్తిడిని చేశారు. రష్యా భారత్కి సన్నిహిత మిత్రుడే కదా అంటే భారత్కి వ్యతిరేకంగా ఇలా ఎలా ఒత్తిడి చేసింది అంటే ఒకే ఒరలో రెండు కత్తులు ఇమడవు అన్నట్టు ఒకే దేశంలో భారత్తో కలిసి మిలిటరీ బేసులను నిర్వహించడం రష్యాకి నచ్చలేదు. పైగా చైనా భారత్కి శత్రుదేశం కాబట్టి చైనా రష్యాని ఈ విధంగా భారత్కి వ్యతిరేకంగా ఒత్తిడి చేసింది. ఈ కారణంగా అగ్రిమెంట్స్ని తిరిగి చేసుకునే విషయంగా తజకిస్తాన్ అంగీకరించలేదు. అయితే దీని గురించి అంతా ఇప్పుడు చెప్తున్నట్టు ఇప్పుడు జరుగుతున్నట్టు చెబుతున్న విషయం నిజం కాదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో జరిగిన విషయం. రెండు వేల ఇరవై ఒకటిలో అగ్రిమెంట్ పరిమితి ముగియటం, రెండు వేల ఇరవై రెండులో అక్కడ ఎయిర్ బేస్ ని ఖాళీ చేయడం జరిగింది. ఇంతకీ తజకిస్తాన్లో ఎయిర్ బేస్ ఎందుకు ఏర్పాటు చేసింది భారత్ అంటే అక్కడ మిలిటరీ ఏం చేసింది అనే వివరాలలోకి వెళితే తజకిస్తాన్ రాజధాని దుషంబేకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఐని ఎయిర్ బేస్ ఉంటుంది. దీనిని గిస్సార్ మిలిటరీ ఏరోడ్రోమ్ అని కూడా పిలుస్తారు. ఇది యుఎస్ఎస్ఆర్ కాలంలో నిర్మించబడడం జరిగింది. ఈ బేస్ విషయంగా రెండు వేల రెండులో ఒప్పందం చేసుకున్నారు. డెబ్బై నుండి వంద మిలియన్ డాలర్లు దీనిపై భారత్ ఖర్చు చేసింది. Runway, hangars, air traffic control లాంటి వాటినన్నింటినీ ఇక్కడ భారతే డెవలప్ చేసింది. ఆఫ్ఘనిస్తాన్లోని నార్థర్న్ అలయన్స్ కు సాయంగా తాలిబాన్లకు వ్యతిరేకంగా అప్పుడు ఈ బేస్ను ఉపయోగించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్లు తిరిగి ఆఫ్ఘనిస్తాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆఫ్ఘనిస్తాన్లోని భారతీయులను ఎవాక్యుయేట్ చేయడానికి C seventeen, C one thirty air క్రాఫ్టులను ఐని air base ద్వారానే నడిపించారు. భారత్ ఐఏఎఫ్ హెలికాప్టర్లు, ఎంఐ సెవెంటీన్లు, Sukhoi thirty M K I fighter jets ని, నూట యాభై మంది సైనికులని కూడా ఐనీ బేస్ వద్ద ఉంచింది ఇంతకాలం భారత్. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఒప్పందం గడువు ముగియడంతో రెండు వేల ఇరవై రెండులో సిబ్బందిని, పరికరాలని ఉపసంహరించుకుంది. దీని గురించి మన విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు కూడా బైలేటరల్ అగ్రిమెంట్ ముగిసిపోయింది కాబట్టి బేస్ను తజకిస్తాన్ది తజకిస్తాన్కి ఇచ్చేశాం, ఇంతకన్నా ఎక్కువగా ఇందులో చెప్పాల్సింది ఏమీ లేదు అన్నారు. అయితే భారత్ అమెరికా, రష్యా, చైనాలలాగా ఇతర దేశాలలో మిలిటరీ బేసులు పెద్ద ఎత్తున నిర్వహించాలని కోరుకోదు. ఇవన్నీ యుద్ధాల కోసం ఉపయోగించేందుకు చేస్తారు అని వీటిని గురించి పెద్దగా పట్టించుకోదు. భారత్ ఇలాంటివి సహజంగా ఇష్టపడదు. నాన్ అలైన్మెంట్ అండ్ స్ట్రాటజిక్ అటానమీని పాటిస్తుంది. నెహ్రూ కాలం నుండి ఈ విధానం మొదలైంది. భారత్కి ఎవరితో కూడా శాశ్వత మిలిటరీ అలయన్స్ లేదు ఇప్పటి వరకు. అటు అమెరికా బ్లాక్ లేదా ఇటు సోవియట్ బ్లాక్ దేనితోనూ కూడా భారత్ కలవదు. రెండు వేలవ సంవత్సరంలో అమెరికా జిబూటి అను ఒక బేస్ని భారత్కి ఆఫర్ చేసింది. కానీ భారత్ దీనిని తిరస్కరించింది. ఇలా భారత్ స్వయంగా మిలిటరీ బేస్లను నిర్వహించడాన్ని పెద్దగా ఇష్టపడదు. తర్వాత ఒక బేస్ నిర్వహణకు అయ్యే ఖర్చు ఒకటి నుండి రెండు బిలియన్ డాలర్లు అవుతుంది. ఐనీ బేస్ ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సీ రూట్ గనక బ్లాక్ అయితే సమస్య చాలా క్లిష్టతరం అవుతుంది. వెయ్యి మంది సైనికులను అక్కడి బేసులో గాని ఉంచితే వారు రిస్కులో పడితే కాపాడడం కష్టమవుతుంది. ఇలాంటి రిస్కులు చాలా ఉంటాయి. ఈ అన్నింటినీ గెలిచే స్థితిలో భారత్ ఇప్పటి వరకు లేదు. మోడీ గారు వచ్చాక భారత్ గర్జిస్తోంది గాని అప్పటిదాకా ఇలాంటివి నిర్వహించే స్థితి భారత్కు లేదనే చెప్పాలి. అందుకని Bharat no bases but access మోడల్ని అనుసరిస్తూ వస్తోంది. తజకిస్తాన్లోని మిలిటరీ బేస్ను ఉపసంహరించుకుంది. కానీ లాజిస్టిక్, డిప్లొమాటిక్, మెడికల్ ఇంకా ఇతరత్ర విషయాల్లో తజకిస్తాన్లో భారత్ యాక్టివ్గానే ఉంది. ఇందుకు సంబంధించిన బేసులను నిర్వహిస్తోంది కూడా. తజకిస్తానే కాదు, అక్కడి తుర్కమెనిస్తాన్, కజకిస్తాన్ మొదలైన దేశాలలో కూడా భారత్కి ఇలాంటి రిలేషన్స్ కొనసాగుతూనే ఉన్నాయి. మిలిటరీ ఎక్సర్సైజులు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ బ్లాస్టింగ్ న్యూస్ ఏమిటి అంటే, ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వాన్ని ట్రంప్ బాగ్రామ్ ఎయిర్ బేస్ను గురించి వార్నింగ్ ఇచ్చిన తర్వాత బాగ్రామ్ ఎయిర్ బేస్ ని భారత్కి అప్పగించడం జరిగింది. తాలిబాన్లు భారత్ బాగ్రామ్లో సుఖోయిలను కూడా దింపింది అంటున్నారు. ఇక ఇంతకన్నా బ్లాస్టింగ్ న్యూస్ ఏముంటుంది? ట్రంప్తో సహా అందరూ దిగ్భ్రాంతి చెందాల్సిందే ఈ న్యూస్ చూసి. చైనాతో సహా ప్రపంచం అంతా కూడా సంభ్రమాశ్చర్యాలతో మునిగి తేలుతుంది. అయితే ఈ న్యూస్ను గురించి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం గాని భారత ప్రభుత్వం గాని అధికారికంగా ఇంతవరకు ప్రకటించలేదు. కానీ సీక్రెట్గా ఈ రెండు దేశాల మధ్య ఇందుకు సంబంధించిన ఒప్పందాలు జరుగుతున్నాయి అని అయితే స్పష్టంగా చెబుతున్నారు. పోర్టుకి చైనా న్యూక్లియర్ సెంటర్స్ సమీపంగా ఉన్నాయి కాబట్టి మేము అక్కడ మానిటర్ చేయడం అవసరం అన్నాడు ట్రంప్. కానీ చైనా న్యూక్లియర్ సెంటర్స్ మనం అనుకున్నట్టు అంత దగ్గరగా ఏమీ లేవు. అక్కడికి సుమారుగా ఎనిమిది వందల నుండి పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి భారత్కి మధ్య ఈ బాగ్రామ్ విషయంలో ఒప్పందంగానే జరిగితే ఇది నిజంగా చాలా చాలా కీలకమైంది అవుతుంది. భారత్ నుండి ఇరాన్లోని చాబహార్ పోర్టు, అక్కడి నుండి ఆఫ్ఘనిస్తాన్, అక్కడి నుండి మిడిల్ ఏసియా దేశాలతో భారత్కు ఉన్న ట్రేడ్ రూటులో ఆఫ్ఘనిస్తాన్ది సెంటర్ పాయింట్. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్తో సంబంధాలు బలపరుచుకోవడం భారత్కి అత్యవసరం. ఈ విధంగా బాగ్రామ్ బేస్ని కూడా ఇవ్వటం, భారత్ అక్కడ దిగిపోవటం నిజమైతే నిజంగా ఇది ఆహ్వానించదగిన పరిణామం. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.